పైన కేసీఆర్కు నోటీసులు ఇస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినట్టు అని కవితమ్మ చిలక పలుకులు పలుకుతుంది. కిరాయి కొంపలో ఉన్న నువ్వు, అధికారం రాకముందుకు ఒక కిరాయి కొంపలో ఉన్న నువ్వు ఇవాళ వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు? మీ అన్నకి ఎక్కడి నుంచి వచ్చినాయి? కేసీఆర్కి ఎక్కడి నుంచి వచ్చినాయి? హరీష్ రావుకి ఎక్కడి నుంచి వచ్చినాయి? తెలంగాణ ప్రజలకు చెప్పమ్మా. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ముప్పై వేల కోట్ల ఉన్న ఎస్టిమేషన్స్ని కాళేశ్వరం ప్రాజెక్టుకు లక్ష కోట్లకు పెంచి నేటికి దాని ద్వారా ఒక్క చుక్క నీరు రాకపోయినా కానీ ఇలా తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వేల టన్నుల పంట పండింది. దాని కాళేశ్వరం నీళ్లు లేకపోయినా కానీ పంట పండింది. అలాంటి కాళేశ్వరం పైన తెలంగాణ యావత్ సంపదను ప్రజలను అప్పులలో ముంచేసి అక్కడ లక్ష కోట్లకు ఎందుకు కట్టవలసి వచ్చింది? అంత కట్టినా కానీ ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్టులు Bhakra Nangal project, Nagarjuna Sagar project, Sriram Sagar project, ఎన్నో ప్రాజెక్టులు నేటికి నిదర్శనంగా అవపడుతున్నాయి. మీరు కట్టింది అయింది, దాంట్లో పగుళ్ళొచ్చి కూలడానికి కూడా సిద్ధంగా ఉన్నది. సాధ్యం కానీ ప్రాజెక్టు చేపట్టి కమిషన్ల కొరకు చేపట్టిన మీకు నోటీస్ ఇస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎట్లా ఇచ్చినట్టు అవుతుంది? అంటే మీరు ప్రతి వ్యవస్థలో ఇసుక నుంచి మొదలు పెడితే మద్యం వరకు ప్రతి దాంట్లో మీరు కమిషన్ కకృతిపడి తెలంగాణ రాష్ట్రానికి ఎనిమిది లక్షల కోట్ల అప్పిచ్చిపోయి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినట్టు నోటీసు కేసీఆర్కి ఇస్తే అని జాతి పితలు రాష్ట్రాన్ని దోసుకుంటే, ప్రజలను దోసుకుంటే జాతి పితలు కారు. జాతి పితలు అంటే ప్రజలకు ప్రభుత్వానికి మార్గదర్శకంగా ఉండి ఒక దిక్సూచిగా ఉండి ప్రజల మేలు కోరే వారిని జాతిపితలు అంటారు. మహాత్మా గాంధీ జాతిపిత, ఏ పదవికి ఆశపడలేదు ఆయన. నెల్సన్ మండేలా ఒక జాతిపిత. అలా జాంటి వ్యక్తులను జాతిపితలు అంటారు తప్ప పదవుల కొరకు, కుటుంబం కోసం తెలంగాణ రాష్ట్రాన్ని వాడుకున్న దోసుకున్న వ్యక్తిని ఎప్పుడు జాతిపిత అనరు.